తాజాగా Megastar Chiranjeevi Guinness Book of World రికార్డ్స్లో స్థానం దక్కించుకున్నారు. ఈ సందర్భంగా చిరుకు పలువురు ప్రముఖ రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో mega family కూడా మెగాస్టార్ ఆనందంలో విషెస్ తెలుపుతున్నారు. నెట్టింట వరుస పోస్టులు పెడుతూ చిరంజీవిని కొనియాడుతున్నారు. మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా ఇలా రాసుకొచ్చారు. నేను డిగ్రీ చదివేటప్పుడు నా దగ్గర Guinness Book of World Records ఒక పుస్తకం ఉండేది. అందులో సినిమా సంబంధిత రికార్డ్స్ నేను ఎక్కువగా చూడలేదు. ఏవైనా అద్భుతమైన సెట్స్ వేసినప్పుడో, బ్యాండ్ చిత్రాలు వంటి వాటిల్లో బోటుతో లాంగ్ జంప్స్ చేసినప్పుడో ఇలా కొన్ని రికార్డ్స్ గురించి చదివాను. అవి కూడా చాలా తక్కువలో తక్కువ. నాకు తెలిసి ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే సినీ సంబంధిత రికార్డ్స్ ఉండొచ్చు. కానీ అన్నయ్యకు వన్ ఫోర్ త్రీ చిత్రాలలో ఫైవ్ త్రీ సెవెన్ పాటల్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ చేసినందుకు గాను ఇలాంటి అరుదైన రికార్డ్ గిన్నిస్ బుక్లో నమోదు చేస్తూ పురస్కరించినందుకు చాలా గర్వంగా, సంతోషంగా అనిపిస్తుంది. ఆల్ the best అన్నయ్య అంటూ నాగబాబు తన సంతోషాన్ని పంచుకున్నారు. అలాగే ఈ సందర్భంగా మెగా కోడలు ఉపాసన, ram charan, వరుణ్ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్ ఇలా mega family మెంబర్స్ నెట్టింట పోస్టులు పెట్టి చిరంజీవికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.